సంవత్సరాల నుంచి కూడా మనకంతా ఇండిగో ఎంత ప్రాముఖ్యమో, ఎంత నమ్మకస్తులైనటువంటి ఏరోప్లేనో, ఎయిర్పోర్ట్స్, ఎయిర్లైన్స్ మనకంతా తెలుసు. ఒక డొమెస్టిక్లో వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డా కూడా ఆల్వేస్ చూస్ ఇండిగో అని మనకు అంటుంటాం సార్. నిజంగా డీజీసీఏ దీనికి బాధ్యత వహించాలంటారా, లేదంటే ఏరోప్లేన్ ఏవియేషన్ మినిస్టర్ బాధ్యత వహించాలంటారా? మీరు చెప్పండి ఒకసారి.
చెప్పాను. ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, ఫాల్ట్ లైన్లో మీరు ఒక మోటివ్ని చూడండి, ఎయిర్లైన్ ఇండస్ట్రీ ప్రాఫిట్స్ కోసం ఏం చేసిద్దని. అందరూ మనం చూసేది ఏంటంటే తక్కువ రేట్లకి టికెట్లు ఇస్తుంది ఇండిగో, లేదంటే మన సేఫ్గా త్వరగా తీసుకెళ్తుందని. సో ఎయిర్లైన్ ఇండస్ట్రీ ఇంకొక తప్పు ఏం చేస్తుందంటే, ఇండిగో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు ఇక హైదరాబాద్ నుంచి గోవా వెళ్ళడానికి నలభై నిమిషాల సమయం పడుతుంది అనుకోండి. వాళ్ళు టికెట్లో ఏం పెడుతున్నారు, వన్ అవర్ అని చెప్పి రాస్తున్నారు ట్రావెల్ టైంని. మనం ఏమనుకుంటామంటే వన్ అవర్ పట్టిద్ది హైదరాబాద్ నుంచి గోవా వెళ్ళడానికి అని, వాళ్ళు ప్రీ ప్లాన్డ్ ఇదంతా కూడా. సో మనం అక్కడికి రీచ్ అయ్యేది నలభై ఐదు నిమిషాలు రీచ్ అయిన తర్వాత వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రజలకి మేము పదిహేను నిమిషాలు ముందే తీసుకెళ్తున్నాము అని చెప్పేసి. సో ఆ గేమ్ ప్లే చేసి తర్వాత ఈ బార్డర్ లైన్ దగ్గర ఈ స్టాఫ్ని ఇట్లా పెట్టి ఈ రకంగా పని ఒత్తిడి కల్పించి చాలా డేంజరస్ అది. ఒక ఫాల్టీ ఫటిగ్ పైలట్, అట్లా మెంటల్ బ్యాలెన్స్ లేకుండా ఉన్న ఒక క్రూ మెంబర్ ఎవరైనా సరే, వాడు పైలట్ అయినా సరే, ఒక ఎయిర్ హోస్టర్స్ అయినా సరే, ఎయిర్ హోస్టర్స్ అంటే టీలును బిస్కెట్లు అమ్మటానికి కాదు ఆవిడ ఉంది, సేఫ్టీ ప్రికాషన్స్ ఇచ్చింది, ఎమర్జెన్సీ సమయాల్లో మన బయటికి తీసుకొని కాపాడే వ్యక్తులు వాళ్ళే. మా అందరూ ఏమనుకుంటారంటే ఒక ఎయిర్ హోస్టర్స్ అంటే టీను బిస్కెట్లు అమ్ముకోవడానికి ఉందని అనే విధంగా అనుకుంటారు, కాదు. సో ఇలాంటి వాళ్ళు మెంటల్గా చాలా హెల్త్ you know చాలా అలర్ట్నెస్ ఉండాలి, చాలా కీన్గా ఉండాలి. ఒక ఎయిర్ ఎయిర్లైన్ ట్రావెల్ గాల్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా you know వాళ్ళు ప్రతి సెకండ్ని చాలా you know immediate decisions తీసుకోగలగాలి అని అంటే వాళ్ళ మెంటల్ బ్యాలెన్స్ సరిగ్గా ఉండాలి. సో వాళ్ళ కోసమని ఈ యొక్క దీన్ని తీసుకొని వచ్చారు. రెండోది మనం చూస్తే నైట్ డెఫినేషన్, మిడ్ నైట్ నుంచి నైట్ అనేది ఓ డెఫినేషన్ ఉంది, ఏది రాత్రి పన్నెండింటి నుంచి ఐదింటికి వరకు అని. ఐదు కాదు ఆరైనా సరే అది రాత్రి కిందే లెక్క అని ఇంకొకటి తీసుకొని వచ్చారు. మూడోది మనం చూసినట్లయితే కనుక ఒక రాత్రికి ఆరు ల్యాండింగ్స్ చేయొచ్చు అనేది ఉంది ఇంతకు ముందు క్రూకి, ఒక క్రూకి. కానీ ఇప్పుడు ఏం చేశారంటే ఆరు కాదు రెండే. ఎందుకంటే ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు కొన్ని దానిలో మళ్ళీ ఇంకా డీటెయిల్డ్గా వర్షన్స్ చెప్పారనమాట. నైట్ ల్యాండ్ అయ్యేటప్పుడు కొంతమంది మెంటల్ బ్యాలెన్స్ ఇష్యూ ఉన్నప్పుడు సడన్గా ఆటో పైలట్ నుంచి మాన్యువల్ పైలటింగ్లోకి వచ్చింది అన్నప్పుడు you know many technical things అనమాట. ఇవన్నీ కూడా సరిగ్గా చూసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ యొక్క చేంజెస్ చేశారు. చేసి ఇండిగోకి ఆ రోజు నుంచి చెప్తూనే ఉన్నారు, అన్ని ఎయిర్లైన్ సంస్థలకి రాని ప్రాబ్లం వీళ్ళకి ఎందుకు వచ్చింది? ఆ కారణం ఏంటంటే that is rostering, you know crew rostering. Crew rostering అంటే ఏంటంటే that's a complex algorithm. మీరు ఆలోచించండి, ఒక ఫ్లైట్ మనం ఈరోజు బుక్ చేస్తాం, నెల రోజుల తర్వాత ఫ్లైట్, రెండు నెలల తర్వాత కూడా ఒక ఫ్లైట్ని బుక్ చేస్తాం. దాని బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుద్ది అంటే ఒక ప్లేన్ ఎగరాలి అని అంటే దానికి సంబంధించిన క్రూ మెంబర్స్ ఎవరు ఉండాలి, పైలట్స్ ఎవరు ఉండాలి, గ్రౌండ్ స్టాఫ్ ఆ టైంకి ఎవరు ఉండాలి, ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది అనమాట. వాళ్ళ ఇంటికి ఇప్పుడు ఈ పైలట్ ఇన్ని ల్యాండింగ్స్ చేశాడు, వాడి టైం అప్పుడు సూట్ అవుద్దా లేదా, లేదంటే ఈ పైలట్ కాబట్టి ఇంకో పైలట్ వస్తాడా, ఆ క్రూ మెంబర్ కాబట్టి ఈ క్రూ మెంబర్ వస్తారు, ఒకవేళ జ్వరం వచ్చి వీళ్ళు సడన్గా ఆ రోజు నేను సిక్ అయ్యారంటే కనుక ఆల్టర్నేట్గా ఎవరు ఉండాలి, అంటూ ఒక ప్లానింగ్ ఉంటుంది. దీని వెనక వాళ్ళ స్టాఫ్కి సంబంధించిన ప్లానింగ్ అనమాట. ఇదంతా కూడా ఒక కాంప్లెక్స్ అల్గారిథంతో రన్ అవుతూ ఉంటుంది. ఈ యొక్క అల్గారిథం అంతా అంటే ఒక సాఫ్ట్వేర్ అనమాట. ఒక ఫ్లైట్ రన్వే మీదకి రావాలి, అది ర్యాంప్ మీదకి వెళ్ళి టేక్ ఆఫ్ అవ్వాలంటే బ్యాక్గ్రౌండ్లో ఇంత స్టోరీ జరుగుద్ది, ఫుడ్ ఏం వెళ్ళాలి, రిఫ్యూలింగ్కి ఏం వాడాలి, ఏ టైంలో ఏ రిఫ్యూలింగ్ జరగాలి అనేది మొత్తం పూర్తిగా ఉంటుంది. ఏ స్పేర్స్ కావాలి, ఒకవేళ ఇష్యూ వస్తే టైర్స్కి ఏం కావాలి, మన దగ్గర ఏముంది రిక్వైర్మెంట్ అంతా కూడా ఒక centralised complex you know algorithm అనేది రన్ అవుతూ ఉంటుంది. అట్లనే ఫ్లైట్స్ రన్ అవుతాయి. దానిలో చాలా క్లియర్గా మెన్షన్ అవుతుంటుంది అనమాట. ఎందుకు న్యూ గైడ్ లైన్స్ని అప్లై చేసినప్పుడు అంటే ముప్పై ఆరు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలు, ఇప్పుడు ముప్పై ఆరు గంటలు అని చెప్పి ఆ అల్గారిథం రన్ అవుతుంది. దాన్ని నలభై ఎనిమిది గంటలు అని చెప్పి ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎక్కడ క్రాష్ అవుతుంది అనేది చెప్పుద్ది ఆ యొక్క సాఫ్ట్వేర్. ఓకే, సో ఇండిగో సంస్థ చిన్న సంస్థ ఏం కాదు, అరవై ఐదు పర్సెంట్ మార్కెట్ షేర్ని తీసుకొని కొన్ని వేల కోట్ల వ్యాపారం ఇండియాలో చేస్తుంది. సో ఇండిగో కూడా ఆ విషయం ముందే తెలుసు, ఇలా జరగబోతుందని చెప్పి తెలుసు. రెండోది మనం ఇండిగోని చూడాల్సింది ఏంటంటే టర్కీకి సంబంధించిన ఎయిర్ ఇండియా విమానం యాక్సిడెంట్ ఈ యొక్క కూలిపోయిన తర్వాత టర్కీకి సంబంధించిన ఎయిర్లైన్స్ కానీ టర్కీకి సంబంధించిన ఆపరేషన్స్ అనేవి ఇండియాలో చాలా ఎయిర్పోర్ట్స్లో బంద్ చేశారు, వాళ్ళ సర్వీసెస్ యూజ్ చేసుకోవద్దని చెప్పారు. కానీ ఇండిగో మాత్రం ఇప్పటికీ కూడా ఇదిగోండి మేము వాళ్ళతో సర్వీ వాళ్ళతో కోడ్ షేరింగ్ అనేది ఉందన్నమాట. ఏది టర్కీ, ఎందుకంటే పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది కాబట్టి టర్కీ వాళ్ళకి దూరంగా ఉండండి అని చెప్పారు. కానీ ఎయిర్లైన్స్ అన్నింటిలో పక్కన పెడితే ఓన్లీ ఇండిగో మాత్రం వాళ్ళతో ఇంకా సర్వీసెస్ రన్ చేస్తూ ఉంది, కోడ్ షేరింగ్ చేసుకుంటూ ఉంది. చేసుకుంటూ ఇంకా కూడా గడువులు అడుగుతా వచ్చింది. నవంబర్ మంత్లో ఆ గడువు అయిపోయింది. టర్కీతో వాళ్ళు తెగదెంపులు చేసుకోవాల్సిన అవసరం వచ్చినా కూడా మళ్ళా వీళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్, మీ ఏవియేషన్ ఇండస్ట్రీని మీరు బాగుపడాలంటున్నారు, మేము ప్రాఫిట్స్లో ఉన్నాం ఆ కంపెనీతో ఉంటే కనుక, అంటే ప్రజలు ఎలా పోయినా పర్లేదా అంటే ప్రజల మన దేశ ప్రజల మీద ఒక శత్రు దేశం ఈ రకమైన దాడులు చేస్తే వాళ్ళకి సపో పబ్లిక్గా సపోర్ట్కి వచ్చిన టర్కీకి సంబంధించిన సంస్థను తీసేయాలంటే ఆ సంస్థతో కూడా ఇప్పటికీ మళ్ళీ జనవరి రెండు వేల ఇరవై ఆరు దాకా మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకున్నారు వాళ్ళతో. అక్కడ మీకు ఈవిల్ మోటివ్ కనపడుతుంది. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు కూడా మానిటరింగ్ ఉంటుంది, కానీ వాళ్ళ యొక్క అల్గారిథంలో కూర్చొని ఈరోజు ఏ పైలట్ వస్తాడు, ఏ క్రూ మెంబర్ వస్తాడు, రేపు పొద్దున ఏమవుద్ది అనే అంత డీటెయిల్డ్గా మానిటరింగ్ ఉండదు. మూడోది చూడాల్సింది ఏంటంటే తెలుగు వ్యక్తి, మనం రామ్మోహన్ నాయుడు గారు ఎవరైతే ఉన్నారో మనం చూడాల్సింది చాలా గర్వపడాల్సిన విషయం. అది టీడీపీ పార్టీకి ఇచ్చిన గౌరవమో లేదంటే చంద్రబాబు గారికి ఇచ్చిన గౌరవమో కాదు, ముఖ్యంగా తెలుగు వ్యక్తికి ఇచ్చిన గౌరవం మనం చాలా గర్వపడాల్సిన విషయం. Is over qualified that for that ministry. ఆయన ఎక్కడో ఫారెన్లో చదువుకొని వచ్చి ఈవెన్ ఏదైనా సబ్జెక్ట్ గురించి చాలా డీటెయిల్గా చెప్తారు. ఈవెన్ కొత్త ఎయిర్పోర్ట్ని ఎలా చేయాలి, ఇక్కడ మీరు చూడాల్సింది చూడండి. ఇక్కడ మినిస్ట్రీకి సంబంధించి సెంట్రల్ మినిస్టర్ అయిన రామ్మోహన్ నాయుడు గారు ఎంత కష్టపడి పనిచేసినా మనం అంటే చిన్న చూపు నార్త్ ఇండియన్స్లో ఎప్పటి నుంచో ఉంది.
నార్త్ ఇండియన్స్ ఎప్పుడూ కూడా వాళ్ళకి సంబంధించిన మినిస్టర్ వచ్చినప్పుడే కిందున్న కిందున్న వాళ్ళ యొక్క బాడీ మొత్తం కూడా సరిగ్గా పనిచేస్తారు. కానీ తెలుగువాడు అయినప్పుడు ఏమవుతుందంటే కింద ఆయన కింద పనిచేసే వ్యక్తులు కూడా సరైన మానిటరింగ్ చేయలేదనేది క్లియర్గా కనపడుతుంది అక్కడ. ఎందుకంటే మినిస్టర్ వెళ్ళి, సెంట్రల్ మినిస్టర్ వెళ్ళి ప్రతి దానిలో వెళ్ళి ఏలు పెట్టి చూడలేరు కదా, కింద ఉన్న వర్కర్స్ కూడా చూడాలి కదా. వాళ్ళందరినీ కూడా నాకు ఈ నచ్చలేదు ఆడ నచ్చలేదు అని ఆయన బయటకు వచ్చి చెప్పలేడు. అది ప్రొఫెషనల్ కాదు, అనెథికల్. ఎందుకంటే government jobs, central government jobs అన్నీ కూడా ఆ డిఫరెంట్ you know selections అన్నీ డిఫరెంట్ ఫార్మేట్లో జరుగుతాయి. ముఖ్యంగా మనం చూడండి అన్ని ఇష్యూస్ చెప్తాను. నాలుగో ఇష్యూ వచ్చి మనం చూడాల్సింది ఇంకొకటి ఏంటంటే దీనిలో మనం బాగా అబ్జర్వ్ చేయాల్సిన విషయం, కొత్త ఎయిర్ ఏరోప్లేన్ ఎయిర్ ఎయిర్క్రాఫ్ట్ సంస్థలు లైక్ ఇండిగో లాంటి కంపెనీలు ఇంకా రావాలి, మన మార్కెట్ పెరుగుతుంది ఇండియాలో. సో మినిమం ఒక ఐదు కంపెనీలు, నిన్న పార్లమెంట్లో ఆయన చెప్తూ ఉన్నారు, రెండు కంపెనీలు కావాలంటే రెండు కాదు కావాల్సి ఇంకా ఐదు కంపెనీలు రావాలి, అప్పుడే ఫుల్ఫిల్ చేయగలుగుతాం మనం. ఎయిర్ ట్రావెల్ అనేది ఎక్కువ అవుతుంది, జనం ఎక్కువగా దీన్ని ప్రిఫర్ చేస్తున్నారు ఎయిర్ ట్రావెల్ని. సో ఐదు కంపెనీలన్నా మినిమం కావాలి అన్నప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే కొత్త కంపెనీలని పిలుస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఇండిగోకి అది ఎక్కడో నచ్చట్లేదు అనేది డైరెక్ట్గా కనపడకపోయినా ఇండైరెక్ట్గా యాజ్ ఎ కార్పొరేట్ మోనోపోలీగా ఉన్న ఇండియా ఇండిగోకి క్లియర్గా అది ఆ యొక్క ఈవిల్ కారణం మోటివ్ కనపడుతుంది. సో ఇక్కడ క్రాష్ అవుద్ది, క్రాష్ ఇన్ the sense పూర్తిగా సిస్టమ్ క్రాష్ అవబోతుందని అల్గారిథమ్స్ ఉండి, ఇంత సొఫిస్టికేటెడ్ సాఫ్ట్వేర్ ఉండి, ఇంత క్లియర్గా డీటెయిల్ ఉండి, టర్కీ సంస్థలతో నువ్వు ఈ రకమైన రిలేషన్ నడుపుతా పూర్తిగా రామ్మోహన్ నాయుడు గారి సీటు ఏదైతే ఉందో అది ఎవరికో చాలా ఇంపార్టెంట్, అది మనం చూడాల్సిన విషయం అదే కనపడుతుంది. ఎందుకంటే టెక్నికల్గా మనం ఆ యొక్క సబ్జెక్ట్ని స్టడీ చేసినప్పుడు ఫారిన్ మెడలింగ్ ఈ సబ్జెక్ట్లో ఉంది. అంతేకాకుండా ఆ రామ్మోహన్ నాయుడు గారు తప్పుకొని ఆ పొజిషన్లో ఇంకొకటి ఎవడన్నా వస్తే అక్కడ ఎవరికో లబ్ధి చేకూరబోతుంది, ఎవరికో ఏదో యొక్క ఎయిర్ you know ఈ ఎయిర్లైన్ సంస్థలకు సంబంధించిన ఏదో కంపెనీకి భారీ లెవెల్లో లబ్ధి చేకూరుద్ది. మనం చూసినట్టయితే రామ్మోహన్ ఈయన రామ్మోహన్ నాయుడు గారి ప్రొఫైల్ చూసినట్లయితే కూడా ఆయన ఇటువంటి ఎంటర్టైన్ చేసినట్టుగా ఎక్కడ ఎటువంటి ఎలిగేషన్స్ కూడా ప్రీవియస్గా లేవు. సో ఇక్కడ అంతా కూడా ఏం చేశారు, ఈవెన్ మనం అర్నబ్ గోస్వామిని తీసుకుంటే కూడా అర్నబ్ గోస్వామి కూడా పిచ్చి పిచ్చి పిచ్చోళ్ళలాగా అరుస్తూ ఉన్నాడు తప్పితే అక్కడ క్లియర్గా టార్గెటెడ్గా ఆయన్ని మాత్రమే టార్గెట్ చేయటం, మోకరీ చేయటం, ఆయన్ని సెంట్రల్ మినిస్టర్ నువ్వు చెప్పు నువ్వు చెప్పారని ఇంతకు ముందు నోట్బందీ చేసినప్పుడు ఎంతోమంది లైన్లో నిర్మలా సీతారామన్ గారు రిజైన్ చేసిందా చెప్తున్నా, ఆవిడ మీద దోసేశారా? మంచి కాజు గురించి ఆ రోజు డిమానిటైజేషన్ చేశారు. డిమానిటైజేషన్ చేసింది దేని గురించి? ఈ యొక్క స్విస్ బ్యాంకులో అకౌంట్ల గురించి కాదు. మన ఇండియాలోకి ఎంటర్ అయ్యే note ninety nine percent match వచ్చేస్తుంది డూప్లికేట్ నోటుకి. సో ఆ ప్లేట్లు ఎవరు ఇచ్చారు అని అంటే మన మన దేశంలో ఉన్న ఒక సెంట్రల్ మినిస్టరే పాకిస్తాన్లో ఉన్న ఐఎస్ఐ ఏజెంట్లకి ఇచ్చారు అనేది ఆల్రెడీ తెలుసు. అందుకని ఇవన్నీ కాదు, ఈ నోట్లు బంద్ చేయడం ఇది తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చినప్పుడు ఎంతోమంది లైన్లు ఏటీఎంల సెంటర్ల దగ్గర చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు నిర్మలా సీతారామన్ ఇంతే బాధ్యత వహించిందా? లేదు కదా. ఇలాంటి ఇష్యూ మనం చూస్తే ఇక్కడ రామ్మోహన్ నాయుడు గారి వల్ల వచ్చిన ఇష్యూ అయితే కాదు, ఇది పూర్తిగా కార్పొరేట్ బ్లాక్మెయిల్. వీడికి పూర్తిగా మార్కెట్ షేర్ ఎక్కడో తగ్గుతుందనో, లేదనంటే కనుక ఈ యొక్క కొత్త పాలసీ వల్ల వాడికి వచ్చే ప్రాఫిట్స్ మార్జిన్స్ తగ్గుతున్నాయి అని కానీ, ఫారిన్ మెల్డింగ్ క్లియర్గా కనపడుతుంది, ఎక్కువగా బర్న్ అయిపోయింది ఇష్యూ. కరెక్ట్గా పుతిన్ గారు వచ్చే టైమే ఇది. యాక్చువల్గా ఈ యొక్క ఇష్యూ జరగాలంటే నవంబర్ ఫస్ట్ వీక్లో జరగాలి. నేషనల్ వైడ్గా ఈ యొక్క క్యాన్సిలేషన్లు కానీ ఫ్లైట్లు ఆగిపోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఏమండి ఫ్లైట్లు ఆగిపోయేటప్పుడు ఇంకో క్వశ్చన్ ఏం అడుగుతున్నాను, ఫ్లైట్స్ ఆగిపోతాయి అని తెలిసిన బుకింగ్స్ ఎందుకు తీసుకుంది ఇండిగో? అది చాలా అక్కడే కనపడుతుంది కదా. అంటే మీకు maximum level of you know collateral damage కావాలి, ఏది ఒక ఒక ఎజిటేషన్ కావాలి. అది కూడా ఎజిటేషన్ ఎజి ఎందుకంటే ఇంత సొఫిస్టికేటెడ్ రోస్టరింగ్ వ్యవస్థ ఉండి ఈ యొక్క అల్గార్థం ఉన్నప్పుడు మీకు ఏ టైంలో ఏది ఎక్కడ సెట్ కాదనేది అక్కడ తెలిసిపోద్ది. ఈ ఎయిర్ క్రాఫ్ట్ని గ్రౌండ్ చేయాల్సిన అవసరం ఉంది, ఎయిర్ క్రాఫ్ట్ టేక్ ఆఫ్ అవ్వదని ముందే తెలిసిన ముందుగానే ప్రీ బుకింగ్స్ ఎలా తీసుకున్నారు? బుకింగ్స్ తీసుకొని వాళ్ళని ఎయిర్పోర్ట్ దాకా పిలిచి వచ్చిన తర్వాత అక్కడ ఫ్లైట్ క్యాన్సిల్ అవుతుందని చెప్పి కావాలని చెప్పి వెయిట్ చేయించి ఇదంతా ప్రీ ప్లాన్డ్ you know ఒక డ్రామా కనపడుతుంది. ఎయిర్లైన్ సంస్థకి పూర్తిగా తెలుసు ఏం జరగబోతుందో. దీన్ని ఏంటంటే నేషనల్ వైడ్గా ఇది ఎడ్యుటేషన్ అవ్వాలి, ఇది ఇష్యూ కావాలని చెప్పేసి ఈ యొక్క ప్రజలు కూడా ఈ రామ్మోహన్ నాయుడు గారిని కానీ ఆ యొక్క యూనియన్ మినిస్టర్కి సంబంధించిన ఈ యొక్క you know పదవిని కానీ అందరూ హేట్ చేయాలి, ఆయన హేట్ చేయాలనే ఒక ప్రోపగాండా కూడా జరిగింది. దానిలో రామ్మోహన్ నాయుడు గారే కాదు, చాలా విషయాలు ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఏమైనా అనాలని ట్రై చేసి ఉండొచ్చు, లేదంటే రామ్మోహన్ నాయుడు గారిది కూడా అన్నీ కలిపి ఒకటే బుల్లెట్కి రెండు మూడు నాలుగు పెట్టలు అన్నట్టుగా అన్నీ కలిపి ట్రై చేశారు. This is a clear corporate monopoly, మనం మనం క్లియర్గా అది అబ్జర్వ్ చేయొచ్చు.
అయితే సార్ మరి మీరు చెప్పినట్టు ఇండిగోకు ఉన్నటువంటి ఆ పేరు పోయిన తర్వాత కూడా మరి జెట్ అంటే ఎయిర్ ఇండియాకు కూడా అంతగా డిమాండ్ రాలేకపోవచ్చు అని మనం అనుకుంటాం. ట్రైన్లలో వెళ్ళారు, ప్రైవేట్ వెహికల్స్లలో వెళ్ళారు, కానీ మరి ఆల్టర్నేట్గా ఉన్నటువంటి ఏరోప్లేన్లు కూడా, ఎయిర్ బస్సులను కూడా, అక్కడ ఉన్నటువంటి ఎయిర్లైన్స్ కూడా ప్రజలంతా కూడా చూజ్ చేసుకోలేదు కదా. మరి దాన్ని ఎలా చూడొచ్చు మనం? ఎక్సెప్ట్ ఇండిగో ఎయిర్లైన్స్ ఇంకో ఎయిర్లైన్స్ కూడా చూజ్ చేసుకోలేదు అక్కడ. ఎందుకంటే as per rules and regulations ప్రకారం క్యాన్సిల్ అయితే అదే ప్రైస్లో ఆల్టర్నేట్ ఏరోప్లేన్ కావచ్చు, ఆల్టర్నేట్ ఎయిర్ బస్ని సెట్ చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళది ఉన్నప్పుడు మరి వాళ్ళు ఎందుకు చూజ్ చేసుకోలేకపోయారు ఇండిగో?
ఇండిగోకి సంబంధించి మనం ఇంకోటి కూడా అబ్జర్వ్ చేయొచ్చు. మీ క్వశ్చన్లో నాకు అర్థమైంది ఏంటంటే ఇంకొకటి ఆల్టర్నేట్గా వేరే ఫ్లైట్ని పెట్టచ్చు, కానీ ఆల్రెడీ టర్కీకి సంబంధించిన వాళ్ళతో కోడ్ షేరింగ్ ఇప్పుడు ఇంతకుముందు విమానాలు కొని పెట్టేవాళ్ళు, ఇప్పుడు విమానాలని హైర్ చేసుకుంటున్నారు, రెంట్కి తీసుకుంటున్నారు. తీసుకుంటున్నప్పుడు వేరే విమానాలు వేరే సంబంధించిన అంటే టికెట్ ఇండిగోదే ఉంటుంది, కావాలంటే ఎయిర్ ఇండియా విమానాన్ని కూడా వాళ్ళు హైర్ చేసుకోవచ్చు. మ్యూచువల్గా ఒక బ్యాంకింగ్ సిస్టమ్ నడిచినట్టుగా ఏవియేషన్ ఇండస్ట్రీ కూడా అంతే నడవాలి. ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఆల్టర్నేట్గా ఆ ప్లేన్ వచ్చి ఈ ప్లేన్ బదులు ఆ టికెట్తో ఈ ప్లేన్లో అయినా వెళ్ళొచ్చు. కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఇది కార్పొరేట్ మోనోపోలీ. మీకు అర్థమైందా? అరవై ఐదు పర్సెంట్ షేర్తో ఇతను ఫ్లైట్లు నడుపుతాడు, కావాలంటే ఫారిన్ కంపెనీస్తో కలుస్తాడు, వాళ్ళతో ప్రాఫిట్ షేరింగ్ చేసుకుంటాడు, వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తెచ్చుకుంటాడు, లేదంటే ఇక్కడ నుంచి డబ్బు అక్కడ పంపుతాడు తప్పితే ఇండియాలో ఉన్న ఈ ఎయిర్లైన్ సంస్థ ఇట్లాంటి రిలేషన్స్ పెట్టుకోరు వీళ్ళు. ఎందుకనంటే వీళ్ళు తక్కువ అయిపోయినట్టుగా వీళ్ళు ఫీల్ అవుతారు కదా. సో చెప్తున్నా కదా, కార్పొరేట్ మన నేనే ఉండాలి మార్కెట్లో, నేనే ఉండాలి, ఎవరినైనా సరే పిఎం అయినా సీఎం అయినా ఎవరైనా సరే మన తలొగ్గాలి. ఇలా ఇంత క్యాప్చర్ చేసేదాకా మన గవర్నమెంట్ కూడా చూస్తూ ఉండకూడదు. ఎందుకంటే కార్పొరేట్ మోనోపోలి అనేది చాలా డేంజరస్ మిగిలిన సెక్టార్లు. ఇది ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఇది ప్రైమ్ మినిస్టర్ నేర్చుకోవాల్సిన విషయమా, సెంట్రల్ మినిస్టర్లు నేర్చుకోవాల్సిన విషయమా కాదు, స్టేట్లో ఉన్న మినిస్టర్లు కానివ్వండి, స్టేట్లో ఉన్న సీఎంలు కానీ నేర్చుకోవాల్సిన విషయం చాలా ఉంది దీనిలో. కార్పొరేట్స్ ఒక్కసారి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మార్కెట్ షేర్ని కనుక క్యాప్చర్ చేస్తే ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా ట్విస్ట్ అండ్ టర్న్స్ చేయగలరు. ఏమంటారంటే లీగల్ ఫార్మ్. ఇప్పుడు మీరు చూస్తే ఈ రెండు సబ్జెక్ట్స్లో మీరు ఎటువైపు వెళ్ళి చూసినా కరెక్ట్ కనపడుద్ది, అలా క్రియేట్ అవుద్ది అనమాట ప్రాబ్లం అనేది. కార్పొరేట్ లెవెల్లో ప్రాబ్లం ఎటువంటి సార్ మేము రూల్స్ ఫాలో అయ్యాం సార్, యాజ్ పర్ రూలే సార్ అంటారు. కానీ అక్కడ ఉండేది పే పెన్ అండ్ పేపర్లో రూల్ ప్రకారమే ఉంటుంది. కానీ వాళ్ళ ఇవిల్ మోటివ్ ఇవిల్ మోటివ్ ఏంటంటే వాళ్ళు వేరు కావాలని చెప్పి అది వచ్చే విధంగా వాళ్ళు క్రియేట్ చేశారు ఆ యొక్క అట్మాస్ఫియర్ని, ఆ ఎకో సిస్టమ్ని అట్లా క్రియేట్ చేశారు వాళ్ళు, వాళ్ళే చేస్తారనమాట.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.